Hello everyone, welcome back to my YouTube channel Wander with Akanksha. నేను మీ ఆకాంక్ష. ఈరోజైతే నేను నా teddy bears అన్నిటిని వాష్ చేస్తున్నాను. యాక్చువల్లీ teddy bears అన్ని మిషన్ వాషబులే, బట్ ఏమంటే మిషన్లో వేస్తే వాటికి ఉంటుంది కదా, అదంతా రఫ్గా అయిపోతుంది, వాటి పైన స్కిన్ పైన ఉండే హెయిర్ అంతా. సో అందుకోసమని నేను నార్మల్గానే వాష్ చేస్తాను వీటిని సర్ఫ్ వాటర్లో పెట్టేసి. సో ఆ ప్రాసెస్ అంతా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. అండ్ teddy bears అంటే ఎవరికైతే ఇష్టం ఉంటుందో వాళ్ళు ఈ వీడియోలో కమెంట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, let's get into the video. So చూస్తున్నారు కదా, ఇవైతే నా దగ్గర ఉన్న teddy bears అన్నమాట. యాక్చువల్లీ ఇందులో కొన్ని మా అక్కవి కూడా ఉన్నాయి, బట్ ఆల్మోస్ట్ అన్నీ నావే ఉన్నాయి, ఎక్కువ నావే ఉంటాయి. చూస్తున్నారు కదా, రీసెంట్గా అయితే ఏం కొనలేదు, ఇవన్నీ నా చిన్నప్పటి నుంచి నేను ఎత్తిపెట్టుకున్నాను అనమాట. రీసెంట్గా కొన్నదైతే ఇదిగో ఈ పింక్ కలర్ teddy bear last జనవరిలో మేము వేలంకని వెళ్ళినప్పుడు మా డాడీ నా కోసం కొనిచ్చారు. అండ్ ఇవన్నీ నా చిన్నప్పుడువే. సో ఇప్పుడైతే వీటిలో ఉన్నది స్పాంజో కాటన్ ఏదో అంటారు కదా, అదంతా రిమూవ్ చేసి ఎలా చేస్తాను అనేది చూస్తూ ఉండండి.
చూస్తున్నారు కదా, ఇది నాకు సగం ఉంది. యాక్చువల్లీ నాకు ఈ teddy bear అంటే బాగా ఇష్టం అనమాట. యాక్చువల్లీ ఇది నా ఫేవరెట్ కలర్. అండ్ చెప్పాలంటే నాకు నా హైట్ ఉన్న teddy bear కోసం ఎప్పటి నుండో చూస్తున్నా, బట్ దాన్ని ఏమంటే ఆల్మోస్ట్ 2500 3000 చెప్తున్నారు. ఇంకా ఇందులో ఉండేది ఉట్టి కాటనే, ఏమంటే పెట్టాల్సింది దీనికి మాత్రమే కాబట్టి అంత రేట్ ఎందుకు, అంతే ఆ రేటుకి పెట్టే బదులు వేరే ఏవైనా డ్రెస్సెస్ కొనుక్కోవచ్చు ఇలా అని చెప్పి నాకు థాట్స్ ఉన్నాయి. అందుకోసమని నేను తీసుకోలేకపోయాను. ఫ్యూచర్లో ఎప్పుడో ఒక రోజు కొనుక్కుంటా దాన్ని కూడా. teddy bears అంటే అంత ఇష్టం నాకు. సో చూస్తున్నారు కదా, కాటన్ అంతా రిమూవ్ చేసేసి అండ్ వీటిని నేను ఎక్కడ అంటే అక్కడ పెట్టేస్తే వీటికి ఎట్లా అంటే అట్లా వెళ్ళిపోతుంది. అందుకోసం అని చెప్పి ఈ రూమ్లో ఇవి ఆరేంత వరకు నేను ఈ రూమ్లోకి ఎంటర్ అవ్వను అనమాట. ఇవన్నీ తీసేసిన తర్వాత ప్రజెంట్ అయితే నేను ఈ కాటన్ని ఇదిగో ఇక్కడ పెట్టేస్తున్నా. వీటిని కవర్స్లో పెట్టాలన్నా కూడా ఇబ్బందే, ఇంత కాటన్ పట్టేంత కవర్స్ అయితే నా దగ్గర ఏం లేవు. సో అందుకోసం అని చెప్పి నేను అంతా ఇక్కడ వేసేస్తున్నా. అంతా వాష్ చేసిన తర్వాత మళ్ళీ కూర్చొని నేను ఒక్కదాన్ని అంతా సర్దుకోవాలి. సో అందుకే కొంచెం త్వరగా కంప్లీట్ అయిపోతే ఈ కాటన్ తీసేది. నెక్స్ట్ ఇంకా త్వరగా వాష్ చేస్తానంటే ఆఫ్టర్నూన్ కల్లా మొత్తం ఇదంతా డ్రై అయిపోతుంది. అండ్ మ్యాక్సిమం నేనైతే అన్ని సమ్మర్లోనే క్లీన్ చేస్తూ ఉంటాను. ఇయర్లీ వన్స్ ఒకసారి క్లీన్ చేస్తాను ఎవ్రీ ఇయర్. సో సమ్మర్లో ఎవ్రీ ఇయర్ ఇలా ఒకసారి, సమ్మర్లోనే ఎందుకు అంటే ఇవి కొంచెం ఇవి లావు ఉంటాయి కదా, వింటర్లో వేసామంటే త్వరగా ఆరిపోవు, ఆరిపోకపోతే ఈ కాటన్తో ఇబ్బంది. సో అందుకోసం అని చెప్పి నేను సమ్మర్లో చేస్తూ ఉంటాను వీటిని.
సో ప్రస్తుతానికి అయితే కాటన్ అయితే రిమూవ్ చేశాను అన్నింటిలోకి. ఆ కాటన్ ఎక్కడెక్కడ ఉంది ఏంటి అనేది కూడా చూపిస్తాను. అండ్ ఈవినింగ్ వరకు మళ్ళీ నేనైతే ఈ రూమ్లోకి రాను, ఎందుకంటే ఈ రూమ్లోకి వస్తే ఫ్యాన్ వేయాల్సి వస్తుంది. ఫ్యాన్ వేశారంటే ఇంకా ఈ కాటన్ మొత్తం ఎలా అంటే అలా వెళ్ళిపోతుంది. సో అందుకోసం అని చెప్పి ఈవినింగ్ వరకు నేనే కాదు ఇంకెవరిని రానివ్వను రూమ్లోకి. సో ఆ కాటన్ ఎలా ఉంది ఏంటి చూపిస్తాను.
చూస్తున్నారు కదా, మొత్తం అన్ని పార్ట్స్ ఇట్లా చేసేసి అంతా పెట్టేశాను. అంటే మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతాను ఎక్కడ పడితే అక్కడ పెడితే అని చెప్పేసి మొత్తం అంతా ఇదిగో.
కొన్ని టాయ్స్ అయితే వాటిని అలానే వాష్ చేయాలి, వాటికి జిప్ ఏమి ఇవ్వలేదు. సో వాటిని అలానే వాష్ చేసేసి తగిలిచ్చేస్తాము. సో అది కూడా క్లియర్గా చూపిస్తాను, చూసేసేయండి ఏం చేస్తాను ఎలా చేస్తాను అనేసి. సో ఇప్పుడైతే ఈ రూమ్ డోర్ క్లోజ్ చేసేస్తున్నాను. ఇంక ఈవినింగ్ వరకు ఎవరికి ఎంట్రీ ఉండదన్నమాట ఇక్కడ పెట్టేస్తే. teddy bears అయితే వాష్ చేయడానికి వెళ్ళిపోతున్నాను. ఇక్కడే మా మమ్మీ వాష్ చేసేసి ఇక్కడ వేసేస్తుంది. వైర్స్ ఇక్కడ వైర్ ఉన్నాయి కదా, ఇందుకు దీనికి తగిలిచ్చేస్తుంది.
చూస్తున్నారు కదా, సర్ఫ్ వాటర్లో ఆల్రెడీ కొన్ని పెట్టేసింది. ఇదిగో ఇంకొకటి ఇక్కడ చేస్తూ ఉంది. బాగా తెల్లగా వచ్చేసాయి. ఏం లేదు, జస్ట్ సర్ఫ్ వాటర్లో పెట్టేసి కొద్దిసేపు అలానే ఉంచేస్తే దానికి ఉన్న డస్ట్ అంతా వెళ్ళిపోతుంది.
సో ఇంకా కొన్ని ఇలానే ఉన్నాయి, వీటిని తీసుకొచ్చి ఇప్పుడు నేను సర్ఫ్లో వేసేస్తున్నాను, సర్ఫ్ వాటర్లో.
చూస్తున్నారు కదా, అవి కొన్ని teddy bears జిప్ ఏం లేదు. సో మేమైతే డైరెక్ట్ వాష్ చేసేస్తున్నాము. అండ్ ఇది ఆల్మోస్ట్ థర్డ్ టైం అనమాట మేము ఇలా వాష్ చేయడం teddy bears. అంటే ఇది నార్మల్గా అయితే కాటన్ తీసి వాష్ చేస్తాము. కాటన్ ఇంకా జిప్ లేనివి అయితే 3 ఇయర్స్ 3 టైమ్స్ అనమాట. యాక్చువల్లీ 3 ఇయర్స్ నుండి వాష్ చేస్తున్నాం ఇలాగా. teddy bears ఎందుకో మరి జిప్ అయితే ఇవ్వరు, వాటిని డైరెక్ట్ మిషన్ వాష్ అని చెప్తారు. బట్ మిషన్లో వేస్తే ఏమవుతుందంటే వాటి హెయిర్ అంతా ఎలా అంటే అలా అయిపోతుంది. సో అందుకోసమని మేము మిషన్లో వేయకుండా నార్మల్గా వాష్ చేస్తున్నాం. చూస్తున్నారు కదా, ఇదైతే ఇలానే వేలాడదీశాను పాప వీటి చెవులు. సో కాటన్ లేకుండా నార్మల్గా కాటన్ తీసేసిన teddy bears అంతా ఇదిగో ఇలాగే అన్నీ డ్రై చేసేసాము. సో కాటన్ ఉండేటివి మాత్రం ఇదిగో ఇలా చెవులకి పెట్టేశాను, ఎందుకంటే ఇంకా ఇది ఈవినింగ్ వరకు ఉండాలి కదా ఆరేసరికి. ఇది మా అఖిల్ గాడి డ్రెస్. సో చూస్తున్నారు కదా, వీటిని ఇలానే వేలాడదీసేసాను చెవులకు పెట్టేసి. పాపం ఈవినింగ్ వరకు ఇవి ఇలానే ఉండాలి.
సో ఇదైతే నా ఫేవరెట్ మూవీ. ఇంకా teddy bears అన్నీ వాష్ చేసి ఇంకా వచ్చి కూర్చున్నాను అనమాట. యాక్చువల్లీ నేను పైన నా రూమ్లో ఉంటే రీల్స్ చేయడం ఇలాంటివి చేస్తూ ఉంటాను. ఇంకా కింద ఉన్నాను కదా అని చెప్పి టీవీ పెడితే ఈ మూవీ వస్తుంటే చూస్తున్నాను అనమాట. ఇది నా ఆల్ టైమ్ ఫేవరెట్ మూవీ. నా చిన్నప్పటి నుంచి నాకు ఈ మూవీ చాలా ఇష్టం.
సో ఇప్పుడైతే ఈ టాయ్స్ అన్నీ ఆరిపోయాయని తీస్తున్నాను. సో చూపిస్తాను అన్నీ. చూస్తున్నారు కదా, ఇవైతే మొత్తం డ్రై అయిపోయాయి. ఇప్పుడంతా తీసి ఇంకా ఇందులోకి కాటన్ పెట్టేయాలి మళ్ళీ. సో చూస్తున్నారు కదా, ఇప్పుడైతే దీంట్లో కాటన్ పెట్టేయాలి. అండ్ ఇది పెట్టేసరికి చాలా టైం పడుతుంది. ఇదంతా పెట్టేసిన తర్వాత నేను మీకు టాయ్స్ అయితే ఎలా ఉన్నాయి అని చెప్పి చూపిస్తాను. వాష్ చేస్తే చాలా అంటే చాలా కొత్తగా అనిపిస్తూ ఉంటాయి. బట్ వీటిని రెగ్యులర్గా వాష్ ఎండలో వేయకూడదు యాక్చువల్గా చెప్పాలంటే. బట్ ఇంకా ఈరోజు నాకు తప్పదని చెప్పి నేను అక్కడ వేసేసాను. సో ఇవి ఆఫ్టర్నూన్కి ఆరిపోయాయి. సో అందుకే తీసి పెట్టేస్తున్నా. కాటన్ అయితే పెట్టిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను.
ఫైనల్లీ ఇంకా ఏ దానికి ఆ దానికి ఎంత కాటన్ సెట్ చేసేసి ఇంకా అన్నీ ఎక్కడ వాటి ప్లేసుల్లో వాటిని సెట్ చేసేసాను ఫైనలీ. సో చూస్తున్నారు కదా, మా రూమ్లో అదే పనిగా teddy bears కోసమని ఇలా అంతా సెట్ చేయించుకొని teddy bearsని పెట్టుకున్నాము. సో ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.